గత 2 రోజుల క్రితం ఆదివారం నాడు మా మంగళగిరి సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి గారు ఈ రాజధాని ప్రాంతంలో పర్యటన జరిగింది. ఆ రోజు నీరుకొండ గ్రామంలో ఉన్నటువంటి రైతులు పొలాలు ఎలా మునిగిపోయాయి అనేది ఒక వీడియో చేయడం జరిగింది. దాని గురించి ఇవాళ సోషల్ మీడియాలో ఒక చిలక ఆ రాజధాని బిచ్చగాడు అది ఇది అని చెప్పానని ఏదో కారు కూతలకు వస్తున్నారు. అలాంటి కారు కూతలు కూస్తే సహించేది లేదు. జరిగే వాస్తవాలు ఏవైతే ఉన్నాయో మీరు గ్రౌండ్ లెవెల్లో వచ్చి చూసి నిజాలనేది మీరు బయట పెట్టండి కావాలంటే. మరి మీరు అన్నట్టు రాజధాని ప్రాంతంలో ఉన్నట్టు రిజర్వాయర్ గుంటలు తీసి చూపించారని చెప్పారని వేమారెడ్డి మీద అభియోగం తెలియజేశారు మీరు సోషల్ మీడియా వేదిక ప్రకారం. మరి ఇప్పుడు అదే రాజధాని నియోజకవర్గంలో నీరుకొండలోనే మేము ఇక్కడికి వచ్చాం ఈ రోజున. మరి ఈ కొండవీటి వాగు అనేది నిండిపోవడం వలన ఇక్కడ వందల ఎకరాలు వేల ఎకరాలు అనేది రాజధాని గ్రామంలో ఉన్నటువంటి పొలాలన్నీ మునిగిపోవడం జరిగింది. కావాలంటే చూడండి, ఇవన్నీ పొలాలే, రిజర్వాయర్ ఉన్న గుంట అయితే ఏం కాదు. మీరు వాళ్ళు ఏదో ఎల్లో మీడియా ఉంది కదా అని చెప్పని మీరు ఉండి ఇక్కడికి వచ్చి బయటలు తీసుకొని ఏదో ఒక రోజులోనే సోషల్ మీడియాలో హైప్ అయిపోతాం అని చెప్పని మీ నాయకుల ముందు మెప్పు పొందడానికి చేసే కార్యక్రమాలు అనేది మంచి కాదు. మేము కానీ మా పార్టీ కానీ రాజధానికి అయితే వ్యతిరేకతం కాదు. మీరు రాజధానికి డెవలప్ చేయండి, రాజధాని అభివృద్ధి చేయండి. రాజధాని ప్లాట్లు ఎవరైతే మీకు స్వచ్ఛందంగా పూలింగ్ ఇచ్చారో పొలాలు, ఆ పొలాలకు ఇచ్చిన ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో రాజధానికి ప్రాంతంలో ఉన్న రైతులకి మీరు బౌండరీలు వేసి రోడ్లు వేసి ఆ ప్లాట్లని ఒక పవర్ కానీ లేకపోతే ఆ డెవలప్మెంట్ చేసిన మార్గాన్ని మీరు చేయటం అనేది మేము చెబుతున్నాం. గత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము రాజధాని వ్యతిరేకత అని ఎప్పుడు చెప్పలేదు. మూడు రాజధాని ప్రస్తావన ఎందుకు తెచ్చామంటే అమరావతితో పాటు రాయలసీమ, వైజాగ్ అనేది కూడా డెవలప్ అయితే రేపు పొద్దున పిల్లల రాబోయే తరాల భవిష్యత్తు బాగుంటుందని చెప్పని మూడు రాజధాని ప్రస్తావన తెచ్చాం. కానీ మేము అమరావతి రాజధానికి మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు, మా పార్టీ వ్యతిరేకత కాదు. అలాగే మీడియా ఉంది కదా అని చెప్పేసరి రాజధానిలో కొత్త బిచ్చగాడు, ఆ బిచ్చగాడు, ఈ బిచ్చగాడు అనేది దుష్భాషణ అనేది మీ పార్టీ నాయకులు చెప్పినటువంటి మాటలు మీరు మాట్లాడి గౌరవనీయులైనటువంటి వేమారెడ్డి గారిని మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మీరు కావాలంటే రండి, ఇదే నీరుకొండలో మన కంటికి కనిపించినంత దూరంలో పొలాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మునిగిపోయినాయి. ఇటు చూస్తే ఇటు మునిగిపోయింది, నీరుకొండ దాటిన తర్వాత తాడికొండ నియోజకవర్గం అక్కడ కొన్ని మునిగిపోయినాయి. చూసుకోండి కావాలంటే. ఏదైనా మాట్లాడే ముందు మీరు గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చి మీరు చూసుకొని ఈ కొండవీటి వాగు అయితే ఏదైతే ఉందో ఆ వాగు నుంచి కృష్ణానదికి వెళ్ళే వాటర్ ఆపేసి ఆ కొండవీటి వాగు వెనక్కి తనటం వలనే వాళ్ళ వందల ఎకరాలు రైతులు మునిగిపోయినాయి. మీకు స్వచ్ఛందంగా ఇప్పుడు అధిక అపోజిషన్లో ఉన్న పార్టీ జరుగుతున్న పరిణామాలని ఎత్తి చూపిస్తాయి. చూపించినప్పుడు దాని సమస్యను ఎలా పరిష్కారం చేసుకోవాలనే దాన్ని బట్టి మీరు ఆలోచించాలి. కానీ ప్రశ్నించిన గొంతుని నొక్కేసే విధంగా ఉండకూడదు ఏదైనా కానీ. ఇప్పుడు కొండవీటి వాగులో వెళ్ళే వాటర్ కృష్ణానదిలోకి వెళ్లకుండా వెనక్కి తనటం వలన ఈ మొత్తం మునిగిపోయినాయి. కృష్ణానది నుంచి మీరు వాటర్ వదలటం వలన చిలకాకనే కాదని నంబూరు పొలాలు మునిగిపోయినాయి, వందల ఎకరాలు వేల ఎకరాలు మునిగిపోయినాయి రైతులకి. మీరు ఏమన్నా ఉంటే సమస్య పరిష్కారం చేయండి, రైతులకి రైతులుగా ఉన్నట్టు నష్టపరిహారం ఉండి మీరు గ్రైండ్ యార్డ్కి వెళ్ళండి. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఉన్నప్పుడు నంబూరు ఉంది. నంబూరులో మొన్న వెళ్ళి మేము కాజు వెళ్ళాం. కాజు వెళ్ళినప్పుడు నంబూరులో రెండు సాట్ల రెండు కట్టలు దిగిపోయినాయి. నంబూరు కాల పెద్దవాడ్లు ఇప్పుడు గుంటూరు ఛానల్ రెండు అక్కడ వందల ఎకరాలు మునిగిపోయినాయి. మీరు ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి చూసి రైతుల్ని పరామర్శించి రైతులకు రావాల్సింది ఏమన్నా ఉంటే నష్టపరిహారం చెల్లించి మాట్లాడాలి. కానీ ఈ రోజు ఏదో సోషల్ మీడియా ఉంది కదా మాట్లాడదాం, ఏదో బిచ్చగాడు అయ్యి అని చెప్పని మాట్లాడదాం కరెక్ట్ కాదమ్మా చిలక. నీకు చిలక, నీకు కరెక్ట్గా మేము చెప్పాలంటే మేము కూడా నీకు ఎదురుదాడి చేయాలంటే సోషల్ మీడియాలో మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జరుగుతున్నవన్నీ ఖర్చు పుచ్చుకోవడానికి రాష్ట్ర ప్రజలు పిచ్చోళ్ళు కాదు, జనాలు చూస్తున్నారు. నేషనల్ మీడియా వచ్చి కూడా తీసుకుంటుంది ఇక్కడ వీడియోస్. నువ్వేదో ఉంది కదా అని చెప్పని, నోరు ఉంది కదా అని చెప్పని ఏదో ఎటకారంగా మాట్లాడేసి ఛాలెంజ్లు ఇసిరితే ఎవరు ఇక్కడ భయపడరు. జరుగుతున్న కరెక్ట్గా ఏం జరుగుతున్నది నువ్వు చూసుకొని మాట్లాడు. ఇగో ఈ మొత్తం చూస్తున్నట్టయితే మొత్తం మునిగిపోయిన పొలాలు ఇవన్నీ. ఇది కొండవీటి వాగు కాదు. నువ్వు అన్నట్టు రిజర్వాయర్కి సంబంధించిన గుంటలు అంటున్నావు. ఇగో ఇది రిజర్వాయర్ సంబంధించిన గుంటలు కాదు, ఈ పొలాలు. ఇక్కడికి వచ్చి చూసుకో ఒకసారి. మరి నీ కళ్ళు కనబడతలేదు నాకు తెలియదు, నువ్వు అమరావతిలోనే ఉంటున్నావు. మరి కళ్ళు పెద్ద చేసుకొని చూసుకో, ఏంటి కళ్ళజోడు పెట్టుకొని చూసుకో, లేకపోతే చూసుకో ఈ మొత్తం మునిగిపోయినాయి. నువ్వు అలాంటిది రిజర్వాయర్లో కట్టిన గుంటలు మునిగిపోయినాయి. ఆ గుంటల దగ్గరకు వచ్చి యామారెడ్డి గారు బయటలు తీశాడు అయ్యి అని చెప్తే నీకు జనమేం పిచ్చోరు కాదు. లేకపోతే నీకు తగిన కౌంటర్ ఇవ్వడానికి మేమేం మెదలకుండా ఏం కూర్చోలేదమ్మా చిలక. చిలక ఒకటి ఆలోచించుకొని ఏదైనా ఉంటే రాజధాని ప్రాంతంలో నువ్వు ఎక్కడో అక్కడ నుంచొని మునిగిపోలేదని కాదు, ఇక్కడ ఏదైతే ఎస్ఆర్ఎం కాలేజ్ ఉందో ఎస్ఆర్ఎం మునగకుండా ఉండడానికి తన ఉనికి తన కాలేజీని కాపాడుకోవడానికి చేసిన కట్ట వల్ల ఆ వాటర్ వెనక తన్ని, ఈ వాగులో నుంచి వాటర్ వెనక తన్ని, వెనక తన్నటం వల్ల ఈ వందల ఎకరాలు వేల ఎకరాలు మునిగిపోయినాయి. ఇది వాస్తవం. నువ్వు గ్రౌండ్ రియాలిటీ కావాలంటే నువ్వు వచ్చి చూసుకో. నోరు ఉంది కదా అని చెప్పి నోరు పారేసుకొని మాట్లాడితే ఎవరు ఊహించేది లేదు, ఇది లేదు. మీ గవర్నమెంట్ మేము ప్రశ్నిస్తాం. ప్రశ్నించినప్పుడు మీరు ప్రశ్నించే నోరుని నొక్కేయటం కాదు, ప్రశ్నించినప్పుడు దానికి సమాధానం ఎట్లా ఇవ్వాలి, దానికి సొల్యూషన్ ఏంటి, రైతులకి ఏ విధమైన పరిష్కారం చేయాలి, రైతు నష్టపోయిన రైతుకి ఏ విధంగా మనం ఇది చేయాలి, రైతుకి ఏదన్నా ఉంటే మీరు నష్టపోయిన పొలాలకి ప్రభుత్వ తరపు నుంచి ఆదుకోండి, ప్రభుత్వ తరపు నుంచి రైతు ఆదుకోండి. ఇవాళ రాజధాని గ్రామం 3 పంటలు పండే పొలాలు ఇవి. 3 పంటలు పండే పొలాలు రాజధాని కింద పూలింగ్ కింద తీసుకున్నారు, స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇవాళ రాజధానిలో ప్రతి రైతు కూడా ఇక్కడ చేసుకోవడానికి పొలం లేక, తినడానికి తిండి లేక బయట వలసకెళ్ళి ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి. పండించే రైతు వెళ్ళి సెక్యూరిటీ గార్డులకు ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు చదువుకున్న అతనంటే ఇక్కడ కాకపోతే వేరే వేరే రాష్ట్రం వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాడు. రైతు 100 కోట్లు వస్తున్నా కానీ పొద్దున్న వెళ్ళి పొలం పని చేయాలి రైతు. అది రైతు అంటే. దేశానికి రైతు రాజు అంటారు. ఇక్కడ లేదా పరిస్థితి. కాబట్టి మీరు ఏది పడితే అది మాట్లాడితే సహించేది లేదు. మీరు ఏమైనా ఉంటే రైతులకి నష్టపరిహారం కానీ లేకపోతే ఈ సమస్యని ఎలా పరిష్కారం చేయాలని దాని గురించి మీరు మాట్లాడండి. అంతేగాని మీరు రాజధానిలో బెచ్చగాడు వచ్చాడు, ఆలోచన వచ్చాడు, నువ్వు అన్నట్టు రాజధాని, మరి నువ్వు అన్నట్టు రిజర్వాయర్ గుంటలు అన్నావు. మరి రిజర్వాయర్ గుంటలు మునిగిపోయిన మాట వాస్తవమే. రిజర్వాయర్ గుంటలు మునిగిపోయా కదా మరి పొలాల్లోకి వెళ్ళి, కొండవీటి వాగు పొంగే కదా పొలాల్లోకి వెళ్ళేది. మరి అన్ని పొలాలే కదా, ఇది కూడా రిజర్వాయర్ కింద గుంటేనా అని నేను ప్రశ్నిస్తున్నా. దానికి నీ ఆన్సర్ సమాధానం చెప్పు. అంతేగాని ఏది పడితే అది మాట్లాడి కప్పుపుచ్చడం అనేది కరెక్ట్ కాదు.